అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పటి నుంచి 2022 నుంచి కూడా పూర్తి స్థాయిలో అంటే 22, 23 పరిణామాలను చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి గారు మార్పు అనే పేరుతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాంట్లో భాగంగా అతి ముఖ్యమైనవి 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు. సో వీటిని బేస్ చేసుకుని అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ మీద అనేక రకాలుగా ఒక వ్యక్తి ఎంతటికైనా దిగజారుతాడు, ఏ విధంగానైనా కూడా ఆరోపణ చేయొచ్చు అని చెప్పడానికి సజీవమైన సాక్ష్యమే కాంగ్రెస్ పార్టీ. తాను అధికారంలోకి రావడానికి పూర్తి స్థాయిలో ఎంత చేయాలో అంత చేసిందనే విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో దాంట్లో భాగంగా జరిగిన కొన్ని అంశాలను గనక మనం చర్చిస్తే మార్పు పేరుతో అధికారంలోకి రావడం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలలో 2022 ముందు పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగులుగా ఉన్న ప్రతి నేత కూడా తర్వాత ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఇలా పదవుల అలంకరణతోని వాళ్ళ ఉద్యోగాలు అయితే ఫుల్ఫిల్ అయిపోయిన పరిస్థితి కనబడింది. కానీ నిరుద్యోగుల జీవితాలు అదే ఇందిరా పార్క్ దగ్గర, అదే ధర్నా చౌక్ దగ్గర, అదే ప్రజాభవన్ దగ్గర, అదే సెక్రటరియట్ దగ్గర, అదే గాంధీ భవన్ దగ్గర నిరసనలు వ్యక్తం చేసే పరిస్థితి ఏర్పడింది తెలంగాణలో. అంటే నిరుద్యోగి ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క నానమ్మ లేకపోతే అమ్మమ్మ లేకపోతే పిన్నియో బాబాయో వాళ్ళకి ఏ బంధాలు అయితే ఉంటాయో ఆ బంధాల దగ్గరికి వెళ్ళి పాదాల మీద నమస్కరిస్తూ మీరు కాంగ్రెస్ పార్టీకి గనక ఓటు వేస్తే జీవితాలు మారుతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయనే ఒక నినాదాన్ని ప్రజల్లోకి పంపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఏమున్నది? ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ అన్నట్టుగా అధికారం రావడమే ఆలస్యం. ఆనాడు మాట్లాడిన ప్రతి నాలుకే కూడా తర్వాత సైలెంట్ అయిపోయిన పరిస్థితి కనబడింది. ఇక నిరుద్యోగుల విషయంలో మనం ప్రధానంగా చూసుకుంటే నిరుద్యోగులకు సంబంధించి ఏముందండి? అందరూ కూడా సైలెంట్ అయిపోయిన పరిస్థితి కనబడింది. నిరుద్యోగులు పోరాటం చేస్తున్నారు, రాజకీయ నాయకులు సైలెంట్ అయ్యారు. సో తెలంగాణలో నిన్న జరిగిన గాంధీ భవన్ ముట్టడే కావచ్చు, నిరుద్యోగులు తమ నిరసన వ్యక్తం చేయడమే కావచ్చు, నేతల మీద వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేయడమే కావచ్చు, మరే ఇతర కారణాలైనా కావచ్చు, మనం వాస్తవంగా చర్చించుకుంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ప్రభుత్వం ఎదుర్కొంటుంది అనేది వాస్తవం. ఇక ఆ తర్వాత ఇంకొక అంశానికి పోదాం. సో మొత్తానికి నిరుద్యోగులకు మొండి చేయి, వాళ్ళు గదే ఇందిరా పార్క్ దగ్గర ఉన్నారు, గదే కోచింగ్ సెంటర్లలో ఉన్నారు, గదే ఆర్టీసీ క్రాస్ రోడ్డు, దిల్సుఖ్ నగరో, ఎస్ఆర్ నగరో, అమీర్పేటో గక్కన్నే వాళ్ళు కూకొని ఇంకా చదువుతున్న పరిస్థితి. వాళ్ళకు ఉద్యోగాలు అనేది ఎండాకాలంలో పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తూ ఉంటాం కదా, అయ్యో ఇగో ఇక్కడ ఎండమావులు లెక్క నీళ్లు ఇగో ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి, వాళ్ళకు ఉద్యోగాలు కూడా గంతే అయిపోయినాయి. అందరినీ ద్రాక్షగా నిరుద్యోగులకు మారిపోయిన పరిస్థితి కనబడింది. సరే, మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు మార్పు అనే పేరు తర్వాత జరిగిన కొన్ని అంశాలను మనం చర్చిస్తే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి మీద మొదటి నుండి పాపం వారు ముఖ్యమంత్రి అవ్వడమే దౌర్భాగ్యమో లేకపోతే వారికి ఆ పదవి అంటే బాకీ లేదో తెలియదు, కానీ ముఖ్యమంత్రి అయిన మొదటి రోజును కూడా ముఖ్యమంత్రి కుర్చీకి మరో నేత కన్ను, లేదా అష్టదిగ్బంధంలో రేవంత్ రెడ్డి, ఢిల్లీ నుంచి కొత్త రూల్స్, కొత్త ఆర్డర్స్, ముఖ్యమంత్రి మార్పు, త్వరలో ముఖ్యమంత్రి మార్పు, త్వరలో ముఖ్యమంత్రి మార్పు, త్వరలో ముఖ్యమంత్రి మార్పు, కొత్త సీఎం, కొత్త సీఎం, కొత్త సీఎం. ఈ వార్తలు మీరు గత 18 నెలల కాలంలో అంటే 20 నెలల కాలంలో చాలా స్పష్టంగా కూడా మీరు వింటున్న పరిస్థితి కనబడింది. సో ఇప్పుడు మళ్ళీ అలాంటి వార్తే తెలంగాణ రాజకీయాలలో సంచలనంగా మారిందండి. ఒకసారి దాన్ని నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఈ వార్తను చూసిన తర్వాత మరి మీరేమంటారు అనేది మీ అభిప్రాయానికి వదిలేస్తా. మూడు రంగుల జెండా గట్టి సింహమోలే కదిలినాడు అని పాట ఉండే కదా, ఆ పాట, సోషల్ మీడియా, కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకత మూడు ప్లస్ అయిపోయి మన ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి గారు సీఎం అయిందనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఏమైంది మళ్ళీ ఇంతలోనే ఏం జరుగుతుంది అంటే తిరుగుబాటు, కదులుతున్న రేవంత్ కుర్చీ కూసాలు, డిసెంబర్ తర్వాత సీఎంను మార్చేస్తారా, ముఖ్య నాయకులకు సంకేతాలు ఇస్తున్న అధిష్టానం. అందులో భాగంగానే ఈ ధిక్కార స్వరాల ఇప్పటికే రేవంత్ పై కొందరు ఎమ్మెల్యేల తిరుగుబాటు. బయటికి కనిపిస్తున్నది కోమటిరెడ్డి ఒక్కడే, వెనకుంది ఎవరు, ఎంతమంది? రాజగోపాల్ రెడ్డికి బట్టి ఫుల్ సపోర్ట్, ఉత్తమ్తో పాటు మరో ఇద్దరు కీలక మంత్రులు, పలువురు ఎమ్మెల్యేలు ఫోన్ చేసినట్లుగా సమాచారం. మరోవైపు పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ పాదయాత్ర, రేవంత్తో ఇబ్బంది రాకుండా మీనాక్షి నటరాజన్తో పాదయాత్ర స్టార్ట్ చేయించుకున్న ఎంకే గౌడ్ లోకల్ బాడీ ఎన్నికల తర్వాత సంచలనమైన నిర్ణయం ఉండే అవకాశాలుంది అనేది రాజకీయ వర్గాలలో మొదలైతున్న అంశం. ఇక సీఎం రేవంత్ రెడ్డిపై తిరుగుబాటు మొదలైనట్లుగా తెలుస్తుంది. ఆయన్ను పక్కకు తప్పించేందుకు ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. అయితే రేవంత్ రెడ్డి మళ్లీ తానే సీఎం అని చెప్పుకోవడం పార్టీలో చాలా మంది నేతలకు నచ్చడం లేదు. ఈ విషయంపై ఇప్పటికే పార్టీ సీనియర్ నాయకులు, మంత్రులు తీవ్రకరంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల ఇద్దరు మంత్రులు సైతం ఫోన్లోనే ఇదే అంశాన్ని మాట్లాడుకున్నారనే రూమర్స్ సైతం వినిపించాయి. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే ఏకంగా బహిరంగంగానే తన గళాన్ని వినిపించారు. ఇక రాజగోపాల్ రెడ్డికి కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు సైతం ఫుల్ సపోర్ట్ చేస్తున్నట్లుగా సమాచారం. మరోవైపు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నోటా నెక్స్ట్ సీఎం బీసీ అని చెప్పడంపై చర్చ నడుస్తుంది. లోకల్ బాడీ ఎన్నికల తర్వాత సంచలన నిర్ణయం ఉండబోతుందని రేవంత్ రెడ్డిని సీఎం కుర్చీ నుంచి తప్పించబోతున్నారనేది టాక్. ఇది రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారుతున్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరండి? మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. నిజానికి మీకు కొన్ని ఉదాహరణలతో కూడిన ప్రభుత్వాలను చెప్తా.
ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని చూడండి, ఒకే ఒక్కడు అనే తరహాలో నడిచింది. ఆ తర్వాత చంద్రబాబు పరిపాలన చూడండి, అన్నీ తానై నడిపించాడు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి చరిష్మాతోని ఒకే ఒక్కడు అనే విధంగా, యుగానికొక్కడు అనే విధంగా ఆయన పరిపాలన నడిచింది. ఆ తర్వాత ఉన్న కుర్చీని ఎట్లా కాపాడుకోవాలనేది రోశయ్యని చూసి నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఆర్థికంగా క్రమశిక్షణ విషయంలో కానీ ఇతరత్ర ఇతరత్ర విషయంలో. దాని తర్వాత ప్రాంతీయ తత్వాన్ని పూర్తి స్థాయిలో బోధపడినట్లుగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడిన విషయాన్ని మనం చూసాం. ఆ తర్వాత మళ్ళీ తరానికొక్కడు యుగానికొక్కడు అనే విధంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలన చూస్తాం. ఇవన్నీ నేను ఎందుకు ఉదాహరణ చెప్తున్నా అంటే, వాళ్ళు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి పదవి నుండి దిగిపోయేంత వరకు కూడా రూమర్స్, వార్త ఏది కూడా ట్రోల్ కాలే. నేనే సీఎం, నేనే అన్నీ తానై, పార్టీ కూడా నాదే అన్నట్టుగా జాతీయ పార్టీ విషయమైనా ప్రాంతీయ పార్టీ విషయమైనా ఒక నేత చుట్టూ మాత్రమే తిరిగేది. కానీ ఇక్కడ బాధాకరమో లేకపోతే ఆందోళనకరమో రాజకీయ పరిస్థితుల్లో, లేకపోతే అష్టదిగ్బంధంలో ఉండడమో, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ రాకపోవడమో, లేకపోతే వివాదాస్పద వ్యాఖ్యలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోవడమో, లేదా గత ప్రభుత్వంలో చేయాల్సిన ఆరోపణల కంటే ఎక్కువ చేయడమో, మొత్తానికి అబాస్పాలైపోయిండు మా ముఖ్యమంత్రి. సో దీంట్లో భాగంగా సరే ఎనుముల రేవంత్ రెడ్డి మంచోడే, వ్యక్తిగతంగా రాజకీయంగా ఈ విషయాన్ని పక్కన పెడితే 4 కోట్ల మంది ప్రజలకు నచ్చాలి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి నాకు నచ్చిండు, ఇంకో ఆయనకు నచ్చాలని రూల్ లేదు కదా, లేదా ఇంకో ఆయనకు నచ్చాలని రూల్ లేదు కదా. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, అది రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా కుర్చీ చేతిలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఆయన చేయాల్సిన పనేంది? ఈ తెలంగాణ ప్రజలు నా నుంచి ఏం కోరుకుంటున్నారు, ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు నేను ఏం వాగ్దానం ఇచ్చొచ్చిన, ఆ వాగ్దానాన్ని నేను ఎంతవరకు వరకు ఫుల్ఫిల్ చేసిన, అది ఎంతవరకు సాధ్యమైంది, ఎంతవరకు సాధ్యం కాలే, ఈ విషయాల మీద దృష్టి పెట్టడం మరల్చి ఈగో అంటాం చూడు, ఆ ఈగోకు వెళ్ళిండు అనేది కొంతమంది రాజకీయ నాయకులు విశ్లేషించుకుంటారు. నేను ఎందుకు ఈ విషయాన్ని పర్టికులర్గా చెప్తున్నానంటే, అభిమన్యుడు కాడు వాడు అనేది ఒక పాట ఉంటుంది, మీరు గుర్తు తెచ్చుకోవాలి. దాంతోపాటు అష్టదిగ్బంధంలో రేవంత్ రెడ్డి అని చెప్తున్నా. పాపం ముఖ్యమంత్రిని చూస్తే బాధపడాలనో సంతోషపడాలనో, సరే దరిద్రం వదిలిపోయింది అనుకోవాలనో, లేదా అదృష్టం పోతుంది అనుకోవాలనో, లేదా మనం ఎలాంటి పదాలైనా వాడచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ ముఖ్యమంత్రికి మొదటి నుంచి కూడా ఇగో ఈ ముఖ్యమంత్రి కుర్చీలా, ఇగో ఈ కుర్చీలా కూకున్నప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రి సీటుపై కన్నేసిన మరో మంత్రి, ముఖ్యమంత్రి పీఠానికి ఎసరు పెట్టిన ఇంకో మంత్రి, త్వరలో ముఖ్యమంత్రి పదవి ఊస్ట్, కొత్త సీఎం రాబోతున్నారు. ఈ వార్తలు ముఖ్యమంత్రి టీం నుంచి బయటకు వస్తున్నాయా, లేదా కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మంత్రులు ఎవరైనా ఫుల్ యాంటీగా మారిపోయేలా ఏంటి అనేది చర్చిద్దాం. సరే, మొత్తానికి ఇది ముఖ్యమంత్రి గారి ఎపిసోడ్. నెంబర్ 2లో ఎవరున్నారు? ఇది కాంగ్రెస్ పార్టీలో చాలా ఇంపార్టెంట్ మాట. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, పాదయాత్ర ఎవరు చేయాలి? మా ముఖ్యమంత్రి గారు చేయాలి. పాదయాత్ర ఎవరు చేయాలి? మా సీఎం రేవంత్ రెడ్డి చేయాలి. రేవంత్ రెడ్డి చేస్తే ఏమవుతుంది అంటే తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలలో ఎక్కడో ఏదో జిల్లాలో పర్యటించినప్పుడు, ఏదో నియోజకవర్గంలో పర్యటించినప్పుడు, లేదా ఏదో మండలంలో పర్యటించినప్పుడు, లేదా ఏదో గ్రామంలో పర్యటించినప్పుడు, లేదా ఏదో ఒక వాడలో పర్యటించినప్పుడు అక్కడి సమస్యల మీద తక్షణమే స్పందించి ఏదైనా ఒక అవకాశం, తాను ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు కాబట్టి అధికారులను ఆదేశిస్తే అక్కడ సత్వర త్వరితగతిన అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. మరి తెలంగాణలో రేవంత్ రెడ్డి పాదయాత్ర కాకుండా ఈ మీనాక్షి నటరాజన్కి ఏం పని? ఈ మీనాక్షి నటరాజన్కి ఏం పని అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎందుకంటే రేవంత్ రెడ్డి పాదయాత్ర అయితే నేను స్వాగతిస్తా, తెలంగాణలో ఉన్న చాలామంది కూడా స్వాగతిస్తారు. మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఒరిగేది ఏం లేదు, గుండుసున్న తప్ప. నేను మళ్ళీ చెప్తున్నా, క్యాడర్ అయినా లీడర్ అయినా సీఎం కుర్చీలో ఉన్న వ్యక్తి చేస్తే ఏమవుతుంది అంటే తెలంగాణలో కాస్తో కూస్తో వీళ్ళ పార్టీ బతికి బట్టగట్టే అవకాశం ఉంటుంది. సరే, రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉన్నది కాబట్టి డైవర్ట్ చేయడానికి మీనాక్షి నటరాజన్ అంటే మా భాష తెలంగాణ భాష, అది తెలంగాణ ఖచ్చితమైన యాస మాట్లాడితే మళ్ళీ ఒక్కరు కూడా ఉండరు, అంత గట్టిగా ఉంటుంది మా భాష. మరి మీనాక్షి నటరాజన్ గారు ఏంది? తెలంగాణ ప్రాంతానికి ఏమన్నా ఆడబిడ్డనా? తెలంగాణ ప్రాంతానికి ఏమన్నా సంబంధించిన వ్యక్తా? లేదా ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తా? కాదు కదా. ఢిల్లీకి సంబంధించిన జాతీయ నాయకత్వం, గతంలో దీపాదాస్ మున్షి ఉండే, అంతకుముందు ఇంకో ఆయన ఉండే, అంతకుముందు ఇంకో ఆయన ఉండే, గదే తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా వచ్చిన వ్యక్తి. వీళ్ళు పాదయాత్ర చేస్తున్నది కేవలం రోడ్ల మీద ఇగో ఇట్లా ఇట్లా tata bye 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 bye, ఇక మాకు చేతులు ఊపరాదు కావచ్చు, ఇట్లా ఇగో ఇట్లనే ఇట్లనే, ఇంతకు మించి ఇంకేమైనా కనబడితే నన్ను అడుగురు. ఎక్కడైనా ఆగి సమస్యను పూర్తి స్థాయిలో పరిశీలించి ముఖ్యమంత్రి గారికో ఆ జిల్లాలో ఉన్న మంత్రికో ఫోన్ చేసి త్వరితగతిని ఎక్కడైనా పూర్తి చేస్తున్న సంఘటన ఒక్కటి కనబడితే నన్ను అడుగురు. ఎందుకంటే నేను పాదయాత్ర మొత్తం క్లారిటీగా చూస్తున్నా కాబట్టి చెప్పిన, నిజంగా చెప్తున్నా. ఓ కాడి పోయి తట్టడ మట్టి పడతారు, దాన్ని తీసుకుపోతారు, అదేందో ఆడబోతారు, ఏం శ్రమదానమో ఏం కథనో. వాళ్ళు పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉండడానికి చేసే ఎక్సర్సైజ్ లెక్క కనబడుతుంది కానీ ప్రజలకు అవసరం వచ్చే ఎక్సర్సైజ్ కనబడతలేదు. నేను అందుకే ముఖ్యమంత్రి గారిని స్వాగతిస్తాను. ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేస్తే ఓకే, యాక్సెప్టబుల్. మహేష్ కుమార్ గౌడ్ చేసినా యాక్సెప్టబుల్ అని నేను అనా.
గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నది రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రిగా ఉన్నది రేవంత్ రెడ్డి. ఈయన పాదయాత్ర చేయకపోవడం వల్ల ఆ పార్టీకి వీళ్ళకు డ్యామేజ్ అయిపోయింది. ఇది -1, మీకు మళ్ళీ చెప్తున్నా. ఇక -2, రేవంత్ రెడ్డి తర్వాత లీస్ట్లో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నది ఎవరు? మనం ప్రధానంగా మాట్లాడుకుంటే బట్టి కనబడతాడు ఈడ. సామాజిక వర్గమో లేదా మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ జెండా మోసిండో లేకపోతే ఇంకోటి ఏదైనా కావచ్చు. దీని తర్వాత ఎవరు కనబడతారు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి కనబడతారు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉన్న అదృష్టమో లక్కనాలో ఏదో తెలియదు కానీ దాన్ని ఏమంటారు, మనిషికి ఏదన్నా మనం మాట్లాడుకుంటే ఎవరికైనా ఏమైతే దరిద్రం వైఫై వచ్చినట్టు పడుతుంది. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాత్రం అదృష్టం వైఫై లెక్క వసూట్టుకున్నది. ఇదైతే వాస్తవం. ఎందుకంటే ఈయనకు ఢిల్లీ సపోర్ట్ గట్టిగా ఉంటుంది. గతంలో మన చంద్రబాబును కలిసినప్పుడు కానీ, లేదా సోనియా గాంధీని కలిసినప్పుడు కానీ, రాహుల్ గాంధీని కలిసినప్పుడు కానీ, ప్రియాంక గాంధీని కలిసినప్పుడు కానీ, లేదా మరే ఇతర నేతలకు సంబంధించి కలిసే ప్రయత్నంలో భాగంగా మనం చూసిన సోషల్ మాధ్యమాలలో ఫోటోల ప్రకారం మాత్రం ఉత్తమ్ కుమార్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో అదృష్టం అనేది గట్టిగా పట్టుకున్నది అనే విషయం క్లారిటీ అయిపోతుంది. సో ముఖ్యమంత్రి పీఠానికి సంబంధించి దాని తర్వాత బట్టి తర్వాత ఇక లీస్టు ఇక నేను చెప్పను, నేను బరాబర్ చెప్తున్నా, ఇంకా చెప్పను, ఇంకా ఎక్కువ మాట్లాడే అవకాశం కూడా అక్కడ లేదు. సో ఇక్కడ ప్రధానంగా ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఈయనకు పోటీగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరికి? రేవంత్ రెడ్డి గారికి. సో ఇక్కడ -2. ఇక -3. -3 ఏంది అంటే మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ ప్రభుత్వంలో ఏలు పెడుతున్నాడు తప్ప పార్టీ కార్యక్రమాలలో పూర్తి స్థాయిలో ఆయన ఎక్కడ ఇన్వాల్వ్ అయినట్టుగా కనబడతలేదు. నల్గొండ ఇష్యూ అయితేనేం, వరంగల్ ఇష్యూ అయితేనేం, నేను చెప్తున్నా హైదరాబాద్ ఇష్యూనైతేనేం, ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పార్టీని చక్కదిద్దే కార్యక్రమాలు ఇక్కడ ఎక్కడ కనబడతలేవు. మా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అన్న ఏం తప్పు చేసిండే? ఆయన భారతీయ జనతా పార్టీలు ఉంటే గురగురగుర గుంజుకత్తిరి, ఏ అన్నా అట్లా కాదు, ఏ అన్నా ఇట్లా కాదు, మన పార్టీ అధికారంలోకి వస్తాను, మనం మంత్రి పదవి ఇస్తేనే గట్లెందుకు బాధపడుతున్నవి అని హామీ ఇత్తిరి. ఇవాళ ఆయన మంత్రి పదవి ఇవ్వకపోయేసరికి బాధపడబట్టే. ఇదే నిండు అసెంబ్లీ సాక్షిగా కడియం శ్రీహరి, ఏమయ్యా రాజగోపాల్ రెడ్డి నీకు హోంమంత్రి వస్తుందని ఆశపడుతున్నా, అది వచ్చేది లేదు సచ్చేది లేదు అనబట్టే. 2. మూడోది ఏంది? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ అంటే పెట్టుబడిదారి వ్యవస్థ 20 మంది ఆధ్వర్యంలోనే తెలంగాణ పరిపాలన నడుస్తుంది అని చెప్తుంది. ఎవరు? రాజగోపాల్ రెడ్డి చెప్పిండు. త్వరలో బయట పెడతా అన్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీకి మైనసే కదా. మరి ఇలాంటి ఎపిసోడ్లు కనుక మొత్తం చూసుకుంటూ పోతే మా ముఖ్యమంత్రికి పూర్తి స్థాయిలో కూడా ఎటువైపు చూసినా కూడా అష్టదిగ్బంధంలో ఉన్నాడు. నేను మొదటి నుండి కూడా చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా, చాలా క్లారిటీగా చెప్తున్నా. ఒకటి, ముఖ్యమంత్రి గారికి సంబంధించి మేజర్ మిస్టేక్ ఒకసారి ఇందాం, ఎందుకంటే దీన్ని నేను పూర్తి స్థాయిలో కూడా అధ్యయనం చేసిన, దీంట్లో క్లారిటీగా చెప్తున్నా. మేజర్ మిస్టేక్ ఏంది అంటే కేసీఆర్ చేసిన మిస్టేక్ దానికి వెయ్యింతలు చేసేసిండు మనోడు.
అంటే దాదాపుగా 20 నెలల కాలంలో 5 సంవత్సరాలలో చేయాల్సిన మనోడు మిస్టేకు బ్రహ్మాండంగా బాక్స్ ఆఫీస్ షేక్ చేసేటట్టు తప్పు చేసిండు. ఒకటి మేజర్గా మాత్రం సోషల్ మీడియాని గెలకడం. అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు కావచ్చు, లేదా సోషల్ ఫేస్బుక్, ఇన్స్టా దానికి సంబంధించి ట్విట్టర్ హ్యాండిల్కి సంబంధించి ఏదైనా పోస్ట్ చేస్తే దాన్ని రీట్వీట్ చేయడం కానీ ఏదైనా దానివల్ల కేసులు పెట్టిండు చూడు, ఇది మైనస్ అయిపోయింది, భయంకర మైనస్ అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే మనోడు పోలీస్ ట్రాప్లో పడ్డాడు మన ముఖ్యమంత్రి. ఎందుకంటే ముఖ్యమంత్రిని చేసింది మనమే కాబట్టి చూపెట్టాలి. పోలీస్ ట్రాప్లో ఎట్లా పడతారంటే ఏదైనా ఒక నివేదిక కానీ, జరుగుతున్న వ్యతిరేకత కానీ, అది ఏ విధంగా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, దానికి సంబంధించిన కారణాలేంటి, దానివల్ల మనకి ఎలాంటి మైనస్ జరగబోతుంది, దాని నుంచి మనం తప్పించుకోవచ్చా, లేకపోతే ఆ సమస్యను మనం ఏంది ఫుల్ఫిల్ చేసి క్లియర్ చేసుకోవచ్చా, ఆ సమస్యను పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం చేసుకోవచ్చా అనే విషయాన్ని పక్కన పెట్టిల్లు. వీళ్ళు చెప్పింది మనోడు వింటాడు. ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడు ఇప్పుడు రేపు పొద్దుగాల నేను ముఖ్యమంత్రి అయిన పోయి పోలీసు వాళ్ళని ఎంత దూరం పెడతా తెలుసా, భయంకరంగా ఉంటుంది. అలా అలా శాఖ అవతల ఉండాలి. ఓన్లీ రిపోర్ట్స్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏదైతే ఉందో ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది, నేతల తీరు ఎట్లున్నది, పరిపాలనకు సంబంధించి ఇంకా మనం ఏం చేయగలుగుతాం, ఎలాంటి ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి, గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి తప్ప వాళ్ళని తీసుకొచ్చి కుర్చీ ఉన్నది కదా అని కుర్చీ పక్కన కుర్చీ వేసి కూకోబిచ్చినాం అనుకో, తర్వాత మనకు ఆ కుర్చీలో టోపీ పెడతారు వాళ్ళు. ఆ విషయం మా ముఖ్యమంత్రికి తెలియాలి. ఎందుకంటే వీళ్ళు చెప్పినట్టుగా ఫాలో అవుతున్నట్టుగా నాకు 2-3 సందర్భాలు చూస్తే కనబడింది. ఇక మూడో విషయం ఏంటంటే ఈ పార్టీకి సంబంధించి అంతర్గత పోరు ఉన్నది కదా, ఈ అంతర్గత పోరులో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళని ఎక్కడా కూడా అంటే నేతల సమన్వయం కానీ, నేతల మధ్య గీత గీయడం కానీ, హద్దు దాటే విధంగా జరుగుతున్న వ్యక్తులను సస్పెండ్ చేసేళ్ళు, కొంతమందికి నోటీసులు ఇచ్చిళ్ళు, కొంతమందిని రిప్లై చేయగలరు. అంటే సమర్థవంతమైన నాయకుడు అని చెప్పుకోలేకపోయిండు. ఇది మేజర్గా ఇక్కడ కనబడ్డది. ఇక నాలుగోది ఏంది తెలుసా, కేసీఆర్ ప్రభుత్వం కుటుంబ పాలన. తన్నీరు హరీష్ రావు, కల్వకుంట్ల కవిత, ktr, సంతోష్ రావు. ఇది గతంలో మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి విపక్షంలో ఉన్నప్పుడు పదే పదే తన నోటగానే కాంగ్రెస్ పార్టీ నోటగానే వచ్చింది. కానీ దానికి 1000 రెట్లు మళ్ళా ముఖ్యమంత్రి త్రూవే జరిగింది. ఒకటి వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళ అన్నదమ్ములు రాజకీయాలలో ఏంది రావడం, సరే ఇన్ఛార్జిగా ఉండడం వేరు, దాంతోపాటు సీఎం స్థాయిలో కూడా వాళ్ళు తిరుగుతున్నారు అనేది ఇంకొక అంశం. ఇంకొకటి ఇబ్బంది, ఎవరిని ఇబ్బంది ఇది, మనోని మిస్టేక్లు ఇవ్వని మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఏడా లగచర్ల లాంటి ఘటన కానీ, రామన్నపేట ఘటన కానీ, ఫోర్త్ సిటీ కానీ, దాంతోపాటు హైడ్రా కానీ, మూసీ కానీ, ఇవన్నీ కూడా రైతులకు సంబంధించిన రైతు బంధో కానీ, లేకపోతే వాళ్ళకి 500 బోనస్ ఇస్తా అని చెప్పారు దాని కానీ, రుణమాఫీ విషయంలో బ్లండర్ మిస్టేక్. ఒక పథకాన్ని అమలు చేయొద్దు, చేయకుంటే చేయకపోయినా ఏం కాదు, కానీ దాన్ని సగం చేసినాం అనుకో, అటు కాకుండా ఇటు కాకుండా పోయి అందులో మనం ఏదో బురదల చిక్కుకున్నట్టు అవుతుంది. చెరువులో నీళ్ళు ఎండిపోతే ఆ బురదల చిక్కుకుంటే అల్లాడిపోయి సస్తాం చూడు, ఎవరు రాకపోతే. ఇప్పుడు ప్రభుత్వం కూడా గట్లనే అయిపోయింది, కొన ఊపిరితో మారిపోయిన పరిస్థితి కనబడింది. ఇక ఫైనల్ టచ్అప్ను ఇంకోటి ఏంటంటే పెట్టుబడుల విషయంలో, అంటే కంపెనీల విషయంలో కానీ, అంటే మాటలు, మన భాష మాటలు మనోని హద్దులు దాటిపోయినాయి. 18 నెలల కాలం, 20 నెలల కాలంలో 20 రకాల భూతు పురాణం మాట్లాడడం మేజర్ మిస్టేక్. ఇంకోటి ఎవరైనా కావచ్చు, ఇప్పుడు నేను సీఎం, నేను ఈ టైంలో బొంత పురుగును కూడా ముద్దు పెట్టుకోవాలి తెలుసా. బొంత పురుగు సీతాకోక చిలుక రూపాంతరం చెందింది, నేను ఇప్పుడు హాయిగా విహరించవచ్చు, సీతాకోకనే కదా అని ఆనందపడద్దు ముఖ్యమంత్రి పదవి వచ్చిందని. సో ఇక్కడ జరిగిన మేజర్ ఏంది అంటే స్ట్రైక్ కానీ అక్కడ మేజర్గా జరిగిన తప్పిదం ఏంటంటే ఇదే, నాలికను 100% సైలెన్స్ ఉంచాలి సీఎం పీఠంలో ఉన్నప్పుడు. ఉంచితే ఆ వైలెన్స్ అనేది పని రూపంలో చూపెట్టాలి. రాజగోపాల్ రెడ్డి మొన్న హితవు పలికిండు, అది కరెక్టే. ఇక ఫైనల్ టచ్అప్, ఇది లాస్ట్ పదవన్ ఏంది అంటే leader to cadre, cadre to leader. ఇది నేను సలహాలు ఇస్తున్న ముఖ్యమంత్రికి, ఇంటే ఇను లేకపోతే లేదు. కానీ ఒక ముఖ్యమంత్రి డైరెక్ట్గా మంత్రిని కలవాలి, ఎమ్మెల్యేలను కలవాలి, కార్యకర్తను కలవాలి. ఒకప్పుడు కొడంగల్ నియోజకవర్గంలో నీకోసం వచ్చిన వ్యక్తులను ఎట్లా కలిసినావో ఈ రోజు ముఖ్యమంత్రి పదవి వచ్చింది కదా అని ఆ ర్యాపో కనుక డిస్టెన్స్ కనుక మెయింటైన్ చేసి, ఇగో నాకు ఫలానా ఆంధ్ర వ్యక్తులు తెలుసు, లేదా సినీ సెలబ్రిటీలు మనోళ్ళే, లేకపోతే వాళ్ళు వీళ్ళు ఎవ్వరు మీతో ఉండరు. కేవలం ఈ కుర్చీ ఉన్నదా, గీ కుర్చీ ఉన్నంతసేపు మాత్రమే రేవంత్ రెడ్డి చుట్టూ తిరుగుతారు. ఇవాళ రేవంత్ రెడ్డి చుట్టూ ఉండేటోళ్ళు అందరూ కూడా సీఎం కుర్చీ తర్వాత వచ్చిన వాళ్ళే. బిఫోర్ సీఎం కాక ముందుకు ఉన్నోళ్ళు ఒక్కల పేరు చూపెట్టురు. ఒక్కలు అంటే ఓ 5-6 ఆరుగురు ఉన్నారండి గంతే. వీళ్ళల్లో ముగ్గురు పోయిర్రు, ఇప్పుడు ఒక ముగ్గురు ఉన్నట్టున్నారు గంతే. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో ఏమవుతుంది అంటే రేవంత్ రెడ్డి గారికి అర్థం కాని విషయం ఏంటంటే ఈ కుర్చీ ఉన్నంతసేపే, బెల్లం ఉన్నంతసేపే ఈగలు వస్తాయి, ఆ తర్వాత రావు. చక్కెర ఉన్నంతసేపే చీమలు వస్తాయి, పదవి ఉన్నంతసేపే అందరు నీ దగ్గరికి వస్తారు. పదవి ఒక్కసారి ఊస్ట్ అయిపోయింది అనుకో ఎవరు రారు. ఇప్పుడు మనం గత ప్రభుత్వం వాళ్ళని చూస్తాను చూసిర్రా, గట్టనే ఉంటుంది. సో ఇప్పుడు టార్గెట్ ముఖ్యమంత్రి ఇదే ఉండాలి అంటే ఒకటి ఢిల్లీకి సంబంధించిన ర్యాపో ఆయన గట్టిగా మెయింటైన్ చేసుకోవాలి, లేదా ఈ వార్తలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, దీన్ని లీక్లు ఎవరు ఇస్తున్నారు, ఇవ్వాల్సిన అవసరం ఏంది, దీని మీద రిప్లైలు పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. సో ఇవన్నీ మేము పెట్టలేదు అనుకున్నారనుకోండి, సో ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి గారు త్వరలో త్వరలో అంటే నేను స్పష్టంగా చెప్పగలుగుతా, ఇది ఆగస్టు కదా, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే మరో 3-4 నెలల సమయం ఉంది. సో దాని తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పినట్టుగా కొత్త ముఖ్యమంత్రి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది చాలామంది చెప్తున్నారు. సో ఇది ఎంత మేరకు పాసిబుల్ అవుతుంది, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక ఇంకోటి, ముఖ్యమంత్రి పోతే మనకు నష్టమా లాభమా? ముఖ్యమంత్రి పోతే లాభమా నష్టమా అంటే ఇప్పుడు ఏ రాయితో కొట్టుకుంటే ఏముంటుంది?
ఏ రాయితో కొట్టుకుంటేంది? కొట్టుకునుడు పక్క, దెబ్బదాకుడు పక్క. ఏ రాయితో కొట్టుకుంటే ఉన్నది? ఇప్పుడు ఈయనున్నా మనకు లాభం లేదు, ఇంకో వ్యక్తి వచ్చినా లాభం లేదు. ప్రభుత్వం దగ్గర ఖజానా ఉన్నది, కానీ దుబారా ఖర్చులకు పెడతారు. మీరు చాలా వరకు అబ్జర్వ్ చేయరు. పబ్లిసిటీ పిచ్చి పేరుతోని రకరకాల పేరుతోనే ఉన్నాయి. ఏంది అంటే కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంత అప్పు చేసింది, వీళ్ళ 20 నెలల కాలంలో ఎంత అప్పు చేసిర్రో నిన్న మనం చూసినాం. సో మొత్తానికి ముఖ్యమంత్రి కష్టకాలంలో ఉన్నాడు, ఆదుకునేది ఎవరు అనేది ఆలోచించాలి. ఇక దాంతో పాటుగా గిది చూద్దాం. నిజంగా.